సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఓడిఎఫ్ కాలనీ ఫేస్ 1 గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగానే బాల వినాయకుడి వద్ద 11వ రోజున అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అన్నదాన కార్యక్రమంలో సుమారు 2500 మంది పాల్గొన్నారని ఉత్సవ కమిటీ సభ్యులు, కాలనీవాసులు తెలిపారు. అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అమీన్పూర్ మున్సిపాలిటీ గ్రామ పెద్దలు, నాయకులు, వివిధ పార్టీ నాయకులు, వివిధ కాలనీ ప్రెసిడెంట్స్, వారిని శాల్వాతో ఘనంగా సత్కరించిన ఉత్సవ కమిటీ సభ్యులు. ఈ సందర్భంగా ఓడిఎఫ్ కాలనీ ఫేస్ 1 ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడుతూ అన్నదాన కార్యక్రమం అనంతరం బాల వినాయకుడి శోభాయాత్ర అంగరంగ వైభవంగా నిర్వహించారు. నిమజ్జనానికి ముందు లడ్డు వేలంపాట వేయడం జరిగింది. కాలనీవాసులు లడ్డు వేలంపాటలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మొదటి లడ్డు ఓడిఎఫ్ కాలనీ ఫేస్ 1 వాసుడైన శ్రీమతి శ్రీ గాయత్రి ప్రసాద్ గారు 4,50,000కు దక్కించుకున్నారు. రెండవ లడ్డు కాలనీ వాసుడైన శ్రీమతి శ్రీ దీపికా నరేందర్ రెడ్డి 2,22,222 రూపాయలకు దక్కించుకోవడం జరిగింది. మా కాలనీలో 10 సంవత్సరాల నుంచి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాం. అందులో భాగంగానే ఈసారి 10వ సంవత్సరం కావడంతో బాల వినాయకుడిని పెట్టుకొని 11 రోజులు ఎంతో నిష్టగా పూజలు నిర్వహించుకున్నాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క తీరుగా శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం, శివపార్వతుల కళ్యాణం, స్వామికి 56 రకాల స్వీట్లతో ప్రసాదం, 108 కలశాల అభిషేకం, చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. 11 రోజుల పాటు ఎంతో నిష్టగా మేము కాలనీవాసులందరం కలిసి స్వామివారికి నిష్టగా పూజలు చేసుకొని ఈ రోజు గంగమ్మ ఒడికి చేరుస్తుంటే చాలా బాధగా ఉంది. ఎందుకంటే 11 రోజుల పాటు మాతోనే ఉండి కాలనీ వాళ్ళందరం కలిసికట్టుగా ఇక్కడ ఉండి ఇప్పుడు స్వామిని పంపిస్తున్నామంటే మా అందరికీ చాలా బాధగా ఉంది. కానీ మళ్ళా సంవత్సరం కల్లా అందరం మంచిగా ఉండి ఇంకా ఇంతకంటే చాలా బాగా చేయాలని మా కాలనీ వాళ్ళందరం కోరుకుంటున్నామని ఉత్సవ కమిటీ సభ్యులు, కాలనీవాసులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఓడిఎఫ్ కాలనీ ఫేస్ 1 ఉత్సవ కమిటీ సభ్యులు, కాలనీవాసులు, మహిళలు, యువకులు, చిన్నారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
जय बोलो गणेश महाराज की।
हम खाएंगे, चलिए ना। मजाक में उठाए हम लोग, बाथरूम करें मजाक मजाक।
సో ఇంత అద్భుతంగా షెడ్ వేసుకొని మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మన ఈ కార్యక్రమాలు సజావుగా సాగుతున్నాయంటే అలా. సో అలా మనము ఇంత వర్షాలు పడుతున్నా మనం ఇదివరకు వినాయక ఉత్సవాలు చేసుకునేటప్పుడు ఆ పట్టాలు కట్టుకొని వలనే ఆ సహాయ సహకారానికి అందడానికి మనం చేసిన ఒకే ఒకటి, మన సైడ్ నుంచి చేసిన ఒకే ఒకటి ఏంటంటే మనందరం యూనిటీగా ఉండడం. మనం యూనిటీగా ఉండడం వల్ల మనకు ఆ సహాయ సహకారాలు అందినాయి. సో గాయత్రి దంపతుల యొక్క పాట 4,50,000 రూపాయలు. 4 లక్షల రూపాయలు రెండోసారి గంగలో వదిలేసి రావడం. ఓకే, గంగమ్మ ఒడిలో పంపించేసి రావడం. సో ఈ రోజు ఎలాంటి కోలాటాలు లేవు. మన ప్రసాదానికి గట్టిగా చెప్పడం వల్ల ఇంకా ఎవరైనా రూపాయలు మూడోసారి గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి కూడా. కంగ్రాచులేషన్స్ ప్రసాద్ గాయత్రి దంపతులకు, ప్రసాద్ గాయత్రి దంపతులకు హార్టీ కంగ్రాచులేషన్స్ అండి. గణనాథుని యొక్క లడ్డు అండి. 22,222 రూపాయలు. స్మైల్ దంపతుల యొక్క పాట 2,22,222 రూపాయలు ఒకటోసారి రూపాయలు. రెండోసారి గట్టిగా చెప్పండి. 2,22,200 రూపాయలు రెండోసారి. 2,22,222 రూపాయలు మూడోసారి గట్టిగా చెప్పండి.
కంగ్రాచులేషన్స్ నరేందర్ రెడ్డి అండ్ దీపికా దంపతులకు. కంగ్రాచులేషన్స్ అండి. లాస్ట్ ఇయర్ పెద్ద లడ్డూని 3,33,333 రూపాయలకు గెలుచుకున్నటువంటి నరేందర్ రెడ్డి, దీపికా దంపతులు ఈసారి చిన్న లడ్డూని సొంతం చేసుకున్నారు. అదేవిధంగా లాస్ట్ టైం 1,90,000తో చిన్న లడ్డూని సొంతం చేసుకున్నటువంటి పైట గారు ప్రతి కార్యక్రమాన్ని 50,000 రూపాయలు రెండోసారి, 4,50,000 రూపాయలు రెండోసారి, 4,50,000 రూపాయలు రెండోసారి. ఒక మాట చెప్పి నాసిక్ వెళ్ళినప్పుడు స్మైల్ ఒక మాట అన్నది, మొక్కున్నారా అంటే నెక్స్ట్ టైం కూడా మా డాడీ ప్రెసిడెంట్ ఉండాలని మొక్కున్నారు. ప్రసాద్ గాయత్రి దంపతుల యొక్క పాట 4,50,000 రూపాయలు రెండోసారి. దేవుడికి సరిపోదండి. భక్తుడు ఇచ్చి నా పేరు ఎక్కడా తెలియద్దయ్యా అని చెప్పిండంట. ఓకే, సో చంద్రబాబు గారికి డౌట్ వచ్చి మరి ఆ 121 కేజీలు ఎందుకు ఇచ్చావు అది ఇది అని అడిగితే రూపాయలు రెండోసారి. మనకు ఆయన చదువు మంత్రాలు సాంస్క్రిట్లో ఉంటాయి కాబట్టి కొన్ని అర్థమవుతాయి, కొన్ని అర్థం కావు. ఏదో మనం పారాయణ బుక్ చదువుకొని చదువుకుంటాం. రెండోసారి గట్టిగా చెప్పండి, 4,50,000 రూపాయలు గట్టిగా చెప్పండి రెండోసారి.
అన్న, లెఫ్ట్ హ్యాండ్ కింద పెట్టు.
కొద్దిగా ముందుకు.
అక్క, అక్క, నన్ను చూడాలి కొద్దిగా ప్లీజ్.
నా పేరు ప్రసాద్, గాయత్రి మా వైఫ్. ఓడిఎఫ్ కాలనీలో గత 6 సంవత్సరాల నుంచి ఉంటున్నాం. 6 సంవత్సరాల్లో ఇది ఐదోసారి లడ్డు పాడడం. లాస్ట్ ఇయర్ పెద్ద లడ్డు పాడుకోలేకపోయా, చిన్న లడ్డు పాడాను. ఫస్ట్ 3 లడ్లు పాడుకున్నాను. ఈ లడ్డు పాడి ఈ డబ్బులేది మనం ఎక్కువ ఇవ్వట్లేదు. ఓన్లీ గణపతికి అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం కార్యక్రమాలు జరగాలనే ఉద్దేశంతో ఈ లడ్డు పాడడం జరుగుతుంది. నాకున్న దాంట్లో ఈ లడ్డు కోసం అని చెప్పి నేను ప్రతి నెల ఇంత అని చెప్పి పక్కన పెట్టుకుంటా, ఈ లడ్డు పాడాలి అని. అలా లాస్ట్ ఇయర్ కొంచెం మిస్ అయ్యాను. ఈ సంవత్సరం మాత్రం తప్పకుండా పాడాలనుకున్నా. అన్న ఆలోచన అయితే ఈ దశాబ్దోత్సవాలు మాత్రం కంపల్సరీ పాడుకోవాలి అనే ఉద్దేశంతో పాడుకున్నాను. మా గణపతి ఆయన ఆశీస్సులతోటి ప్రతి సంవత్సరం దినదినాభివృద్ధి చెందుతూనే ఉన్నాను. ఈయనకి పెట్టిన ప్రతి రూపాయి కూడా నాకు 10 రూపాయలు తెచ్చిపెడుతుంది వాస్తవంగా చెప్పాలంటే. గణపతి.
లడ్డు పాడిన ఈ లడ్డు ఏదైతే ఉందో మేము ఒక్కళ్ళమే ఉంచుకోము. మా స్నేహితులకి, శ్రేయోభిలాషులకి, మా కమిటీ సభ్యులకి, మా కాలనీ ప్రతి గుమ్మానికి ఈ లడ్డూను పంచడం జరుగుతుంది. మిగిలిన లడ్డు ఏదైతే ఉందో కస్టమర్లకు కానీ ప్రజలకి అందరికీ పంచడం జరుగుతుంది. ఇది పాడడానికి ఇంకొక కారణం ఏంటంటే అన్న, ఇప్పుడు మా ఓడిఎఫ్ ఫేజ్ 1 కాలనీలో ఎవరైతే మేము స్నేహితులు ఉన్నామో, స్నేహితులు అనే కన్నా అన్నదమ్ములం, ఒక కుటుంబ సభ్యులమే. కాలనీకి ఇల్లు అనేది సపరేట్గా ఉంది కానీ ప్రతి మాట కూడా మేము చర్చించుకొని ఒక మాటకు ఒకళ్ళు గౌరవించుకొని ఏ రోజు కానీ ఏ పొరపచ్చాలు లేకుండా అన్ని ప్రతి కార్యక్రమాల్ని కూడా జయప్రదంగా పూర్తి చేసుకుంటున్నాం. మెయిన్ కారణం ఏంటంటే మా సభ్యులే, సోదరులు సహోదరులు వీళ్ళందరూ. భగవంతుడిని కోరిక అనేది అయితే ఏం లేదన్నా, మనసులో అయితే ఆయనకి ప్రతి సంవత్సరం ఇంతకు మించి ఇంతకు మించి ఇంతకు మించి అంగరంగ వైభవంగా జరగాలని ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాం. చాలా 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 హ్యాపీగా ఉందన్న. ఈ 4,50,000 అనేది ఓన్లీ అంకె మాత్రమే కనబడుతుంది. ఈ ప్రయోజనాలు అనేది నాకు మనస్ఫూర్తిగా నాకు తెలుసు, అది ఏమేంటి జరుగుతుంది ఏంటి అనేది. నాతో పాటు నా పక్కనున్న నలుగురు కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
మా ఓడిఎఫ్ కాలనీ ఫేస్ 1లో వేలంపాట నడుస్తుందండి.
తెచ్చుకున్నది 28,500.
దిగ్విజయంగా పెద్ద లడ్డు చిన్న లడ్డుని, పెద్ద లడ్డుని ప్రసాద్ గారు, ప్రసాద్ గాయత్రిల గారు, చిన్న లడ్డుని నరేందర్ రెడ్డి దీపిక గారు దక్కించుకోవడం జరిగింది.
ఈసారి పట్టు వస్త్రాల కోసం కమిటీ పాటగా ఎంత పెడదాం?
ఇది నిజంగా ఇది దైవ నిర్ణయం, మనం నిర్ణయించింది కాదు.
10,000 రూపాయలు.
సో వాళ్ళకి ఆ దేవుని ఆశీస్సులు పుష్కలంగా ఉండాలని ఆ దేవుని కోరుతున్నాను నేను.
10,000 రూపాయలండి పట్టు వస్త్రాలకు. స్వామివారికి ఈ 11 రోజుల పాటు అలంకరణగా ఉంచినటువంటి పట్టు వస్త్రములు అండ్ కలశం మీద ఉన్నటువంటి బ్లౌజ్ పీస్
ఈ 11 రోజులు ప్రతి ఒక్క రోజు కళ్యాణాలు, దీపోత్సవాలు, సహస్ర దీపాలంకరణ, అంగరంగ వైభవంగా లడ్డు భోగము, అన్ని కార్యక్రమాలు జరుపుకున్నాము. ఇక ముందు కూడా ఈ మా కాలనీ సభ్యుల ఉత్సాహంతో, కోఆపరేషన్స్తో దిగ్విజయంగా నిర్ణయించుకోవాలని కోరుతున్నాం.
15,000. 15,000. శివకుమార్ ఉదయశ్రీ దంపతుల యొక్క పాట దగ్గర రాదన్న. వస్త్రాల కోసం శివకుమార్ ఉదయశ్రీ దంపతుల యొక్క పాట 15,000.
మా ఓడిఎఫ్ కాలనీలో ఫేస్ 1లో జరిగిన ఉత్సవాలకి అందరూ రాజకీయ ప్రముఖులు, విద్యావేత్తలు, కాలనీ వాసులు పెద్ద ఎత్తున రావడం జరిగింది.
శివకుమార్ ఉదయశ్రీ దంపతుల యొక్క పాట 15,000.
నిన్న సాయంత్రం జరిగిన ప్రోగ్రాం కూడా ఎమ్మెల్యే గారు కూడా చాలా సమయం స్పెండ్ చేసి, సో వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి మా గణనాథుని ఆశీర్వాదాలు తీసుకోవడం జరిగింది.
స్వామివారికి అలంకరించినటువంటి పట్టు వస్త్రములు, కలశం మీద ఉంచినటువంటి బ్లౌజ్ పీస్ 15,000 రూపాయలండి.
ఇక ముందు కూడా వచ్చే సంవత్సరాల్లో వచ్చే సంవత్సర వినాయక
శివకుమార్ ఉదయశ్రీ దంపతుల యొక్క పాట 15,000.
నవోత్సవాలు ఘనంగా నిర్వహించాలని మేము కోరుకుంటున్నాం.
శివకుమార్ ఉదయశ్రీ దంపతుల యొక్క ఒకటోసారి గట్టిగా చప్పట్లండి.
ఇప్పుడు ఒక రానున్న ఒక 30-35 నిమిషాల్లో గణేష్ శోభాయాత్ర ప్రారంభమవుతుందండి. పలు కాలనీల నుంచి కూడా చాలామంది సభ్యులు వచ్చి రావడం జరిగింది.
లాస్ట్ ఇయర్ ఇదే పట్టు వస్త్రాలు 28,500కు ఆక్షన్లో గెలుచుకున్న దంపతులు ఈసారి
సో ఆల్రెడీ ఇంకా వేరే యాక్షన్స్ నడుస్తున్నాయి. ఒక 30-35 మినిట్స్లో గణేష్ శోభాయాత్ర అంగరంగ వైభవంగా జరపబడుతుందండి. స్వామివారి గంగమ్మ ఒడి చేరుకునే ముందు మేము ఒక చిన్న కోరిక కోరుకున్నామండి.
15,000 రూపీస్
సో వచ్చే సంవత్సరం కల్లా మా ఈ ఉన్న షెడ్ ఒక 3 ఫ్లోర్స్ బిల్డింగ్గా మారి ఆ గణనాథుడు మా దగ్గర ప్రతిష్ఠించాలని మేము గణేష్ని గట్టిగా నమ్ముకొని గంగమ్మ ఒడికి పంపించడం జరుగుతుంది.
పట్టు వస్త్రాల కోసం శివకుమార్ ఉదయశ్రీ దంపతుల యొక్క పాట 15,000 రూపాయలు. జై బోలో గణేష్ మహారాజ్ కి.
శేఖర్ రెడ్డి, ఓడిఎఫ్ కాలనీ ఫేజ్ 1లో ఉంటాను. మేము బాల బాల వినాయకుడిని పెట్టుకున్నాము. మాది ఈసారి దశాబ్ది ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకున్నాము. కళ్యాణాలు, శివపార్వతి కళ్యాణము, వెంకటేశ్వర కళ్యాణం చాలా అంగరంగ వైభవంగా జరుపుకున్నాము. మొన్న గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు గూడెం మహిపాల్ రెడ్డి గారు కూడా సందర్శించారు. కొన్ని పెండింగ్ వర్క్స్ ఉంటే కూడా అవి వచ్చే సంవత్సరం వరకు చేపిస్తా అని చెప్పి కూడా హామీ ఇచ్చారు. కానీ ఈ 11 రోజులు చాలా <clears throat> బ్రహ్మాండంగా అందరం కాలనీలో ప్రతి ఒక కుటుంబం లెక్క ఒక 400 ఫ్యామిలీలు ఒక దగ్గరే ఉండి పూజించి చాలా బ్రహ్మాండంగా చేశాము. కానీ ఈ ఇన్ని రోజులు పూజించిన తర్వాత వినాయకుడిని వదిలి చెరువులో మన గంగమ్మ ఒడికి చేరుతుంటే మాకు చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఇక తప్పడం లేదు కాబట్టి ఇంకా చేయాల్సి వస్తుంది. ఈ సంవత్సరం ఇంకా ఇంతకంటే రెట్టింపుతోటి, రెట్టింపు ఉత్సాహంతో అంగరంగ వైభవంగా చాలా బ్రహ్మాండంగా అమీన్పూర్లోనే ఇంత చేయలేని ఘనంగా చేయాలని కోరుకుంటున్నాం. ఈ అమీన్పూర్లో ఓడిఎఫ్ కాలనీ అనేది ఇప్పుడు ఒక గుర్తింపు అనేది ఒకటి వచ్చింది. అలాగే దాన్ని ఇంకా కొనసాగించాలని కోరుకుంటున్నాం. మా కమిటీ సభ్యులు కానీ అందరం ఒక్క తాటి మీద ఉండి చాలా అందరూ శ్రమతోటి చేస్తున్నాం.
నేను అమీన్పూర్ ఓడిఎఫ్ కాలనీలో ఫేజ్ 1లో ఉంటున్నాను. హ్యాపీ ఫెదర్స్. మేము ఇక్కడ ఒక 100 కుటుంబాలు ఉంటున్నాము. నేను గత 7-8 సంవత్సరాలు అవుతుంది. ఇది 10వ సంవత్సరము. ఇప్పుడు మేము గణపతిని పెట్టుకున్నాము. ఈ 10వ సంవత్సరము చాలా బ్రహ్మాండంగా మేము అనుకున్న దానికంటే కూడా చాలా బాగా జరుపుకున్నాము. చాలా సంతోషంగా పిల్లలు, పెద్దలు, పిల్లల ఆటలు, పిల్లల డ్యాన్సులు, ఇక పెద్దలు కోలాటాలు, అందరూ మహిళలు పూజలు, రోజు కుంకుమ పూజ, శ్రీనివాస కళ్యాణము, గరిక పూజ, అలాగే శివపార్వతుల కళ్యాణము, అలాగే పుష్పోత్సవము, అలాగే ప్రతిరోజు ఒక ప్రోగ్రాం చేసుకున్నాము. అందరి సహకారాలతోటి చాలా బాగా జరిగింది. మాకు చాలా ఆనందంగా ఉంది అందరూ ఇన్వాల్వ్ అయ్యి అందరూ వచ్చినందుకు. అట్లాగే పెద్దలు కూడా చాలామంది వచ్చున్నారు. పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అని కాకుండా అందరూ వచ్చున్నారు. ప్రతి ఒక్కరు మేము ఎవరినైతే ఆహ్వానించున్నామో అందరూ వచ్చేసి వారి యొక్క మాకు చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళు వచ్చి కూడా చాలా సంతోషించారు. ఓ ఇక్కడ వీళ్ళందరూ ఒక యూనిట్గా, ఒక సిస్టమేటిక్గా మీరు బాగా చేస్తున్నారు అని చెప్పేసి. నిన్నటి రోజున గూడెం మహిపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు వచ్చున్నారు. నిన్న లడ్డు భోగము, తర్వాత మన
అలంకరించినటువంటి
వచ్చేసరికి దీపాలంకరణ, శాకాంబరి దీపాలంకరణ చేసున్నాము. చాలా సంతోషించారు ఆ లడ్డు భోగం చూసి. అరే మీరంతా ఒక యూనిటీగా చాలా బ్రహ్మాండంగా చేసున్నారు, మీరు ఇలాగే చేయాలి, మీకు ఏది కావాలన్నా నేను సపోర్ట్ చేస్తాను మీకు అని చెప్పేసి మాకు మాట ఇచ్చున్నారు. ఆ కాలనీ అందరూ మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఈరోజు ఇంకా మనము దేవుణ్ణి గంగమ్మ ఒడికి పంపించే రోజు మేమంతా పిల్ల పాపలతోటి అందరూ ఇంటింటి అందరూ వచ్చి ఇక్కడ లడ్డు వేలంపాటలో పాల్గొని దేవుణ్ణి ఈరోజు ఇంకా మేము నిమజ్జనోత్సవం జరుపుకుంటున్నాము. చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా ఉంది. ఇలాగే వచ్చే సంవత్సరం కూడా మేము అలా ఇంకా బాగా చేసుకోవాలని, భక్తి శ్రద్ధలతోటి జరుపుకోవాలని. ఈ రోజుల్లో టీవీలు, ఫోన్లు పిల్లలంతా ఉండిపోయి ఈ 11 రోజులు మాత్రము బయటకు వచ్చి పిల్లలు చాలా సంతోషంగా అందరూ పెద్దవాళ్ళు కూడా వచ్చి అందరూ పాల్గొనడం నిజానికి చాలా సంతోషంగా ఉంది. చాలా సంతోషిస్తున్నాము మేమంతా. Thank you. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
కుమార్, నేను అమీన్పూర్ ఓడిఎఫ్ కాలనీలో 10 సంవత్సరాల నుంచి నివాసితం ఏర్పరచుకొని ఉంటున్నాను. ఈ సంవత్సరము మేము బాల వినాయకుని ఏర్పాటు చేసుకొని ఘనంగా ఉత్సవాలు జరుపుకుంటున్నాము. దీనికి ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏమనగా, మేము అయోధ్యలో చూసిన బాలరాముని విగ్రహాన్ని స్థాపించినారు. అక్కడ మందిరం అనేది చాలా అద్భుతంగా నిర్మించబడినది. అలాగే మనము కూడా ఇక్కడ ఒక బాలరాముని విగ్రహాన్ని స్థాపించి మనం ఎలా చేస్తే బాగుంటుంది అని గణేష్ కమిటీని ఏర్పరచుకొని బాల గణేషుని విగ్రహాన్ని తెచ్చుకొని ఇన్ని రోజులు 11, 12 రోజులు, 11 రోజులు ఘనంగా ఈ కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతోటి, శ్రద్ధ భక్తి ఆసక్తితోటి చేసి నిర్విఘ్నంగా పూర్తి చేసుకొని ఈ అమీన్పూరు మండలంలోనే అత్యద్భుతంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి ఈరోజు 2000 మంది వరకు వచ్చి అన్నప్రసాద కార్యక్రమాన్ని తీసుకొని, అన్నప్రసాదాన్ని తీసుకున్న మాకు ఎంతో గర్వంగా అనిపించింది. ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో జరగాలని మేము ఆశిస్తున్నాము. ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.